Hello friends, welcome to my channel Swarajfamilykitchen. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్క మహిళకి యూస్ఫుల్ అయిన టిప్ని షేర్ చేసుకుంటున్నానండి. వెండి పట్టీలు మనం ఇంట్లోనే ఎలా పాలిష్ చేసుకోవచ్చో చూసేద్దాం. బేసిక్గా ప్రతి ఒక్క ఆడవాళ్ళు వెండి పట్టీలు యూస్ చేస్తూ ఉంటారు కదండి. మనం వీటిని పర్చేజ్ చేసిన వన్ ఆర్ టూ మంత్స్కే కలర్ చేంజ్ అయిపోవడం, లేకుంటే బాడీలో హీట్ ఉంటే కనుక కూడా ఈ కలర్ అనేది బ్లాక్గా అయిపోవడం, అలానే వాటర్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ పట్టీలు కలర్ అనేవి చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయినప్పుడు ప్రతిసారి బయట వెళ్ళి మనం two two hundred three hundred పెట్టి పాలిష్ చేయించుకునే కంటే ఇంట్లోనే ఈ విధంగా కొత్త వాటిలాగా మెరిసేలాగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఒకే ఒక్క పదార్థంతో ఈ విధంగా మెరిసేలాగా చేసుకోవచ్చండి. సో ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. వీడియోని మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ విధంగా మనం ఇంట్లో పేస్ట్ యూస్ చేస్తాం కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో పేస్ట్ ఉంటుంది. కోల్గేట్ పేస్ట్ కొంచెం తీసుకొని ఫస్ట్ ఈ పట్టీలకి, ఈ వెండి పట్టీలకి చక్కగా ఒక పాత బ్రష్ ఒకటి తీసుకొని ఈ విధంగా అంతా ఇలా స్క్రబ్ చేసేసేయాలండి. ఒకసారి ఈ పట్టీలన్నిటికీ పేస్ట్ని ఇలా అప్లై చేసేసేయాలన్నమాట. ఇలా నా దగ్గర రెండు జతలు పట్టీలు ఉంటే ఈ రెండు జతలు నేను క్లీన్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీరు ఒక అద్భుతాన్ని చూడబోతారు. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ని అంతా నేను అప్లై చేసేసాను. ఇక రెండో వాటికి కూడా ఈ విధంగా కొంచెం పేస్ట్ తీసుకొని మళ్ళీ జస్ట్ పై పైన ఇలా స్క్రబ్ చేసేసేయాలి. స్క్రబ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే నేను వేసేసుకుంటున్నానండి. మనం ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్నిటికీ కొంచెం పేస్ట్ అనేది పై పైన అప్లై చేసేసుకొని ఒక బౌల్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి నీళ్లు తీసుకోవాలండి. బాగా కాచిన నీళ్ళుని, పొగలు వస్తుంది చూసారా, ఈ విధంగా రావాలి. బాగా హీట్ అయిన వాటర్ని తీసుకుని ఈ బౌల్లోకి వేసేసి కొంచెం అంతా వంట సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఈ వంట సోడా వేసుకుంటే పట్టీ లోపలున్న డస్ట్ అనేది అంతా కూడా మనకి వాటర్లో రిలీజ్ చేసేస్తుంది అనమాట. ఈ విధంగా వంట సోడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి స్పూన్తో అలా కలుపుకోవాలి. కలుపుకున్న ఒక టెన్ మినిట్స్కే చూడండి వాటర్ అనేది కలర్ ఎలా చేంజ్ అయ్యిందో చూసారు కదా, ఇలా అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసేసి ఒక్కొక్క పట్టీని తీసుకుని జస్ట్ బ్రష్తో మనం ఈ విధంగా జస్ట్ కొంచెం పేస్ట్ బ్రష్కి అప్లై చేసుకొని పై పైన కొంచెం ఇలా మనం రఫ్ చేసినట్లయితే కలర్ అనేది వెంటనే చేంజ్ అవుతుంది. మీరే చూడండి వీడియోలో, చూసారు కదా, నేను జస్ట్ ఒక టూ సెకండ్స్ అలా రఫ్ చేసేసాను. రఫ్ చేసానే లేదో, రఫ్ చేసిన పార్ట్ చాలా కలర్గా అనిపించింది. రఫ్ చేసింది రఫ్ చేయింది కూడా మీరు తేడా చూస్తారు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను కొంచెం జస్ట్ పై పైన ఒక టూ త్రీ సెకండ్స్ ఇలా రఫ్ చేశాను. చూసారు కదా, కలర్ అదే చేంజ్ అయింది. అయితే నేను రఫ్ చేయని పట్టీని కూడా మీకు నేను చూపిస్తాను చూడండి.
అది ఆ కలర్కి ఈ కలర్కి మీరు డిఫరెన్స్ చూసారు కదా. సో చాలా సింపుల్గా ఇంట్లో ఉండే కోల్గేట్ పేస్ట్తో చక్కగా ఈ విధంగా పట్టీల్ని క్లీన్ చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. ఏదైనా ఫంక్షన్కి పార్టీకి వెళ్ళాల్సినప్పుడు అప్పటికప్పుడు మన పట్టీలు ఇలా మెరిసేలాగా చేసుకోవాలంటే క్విక్ అండ్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ కూడా చక్కగా బ్రష్తో ఒక five seconds or ten seconds నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే పట్టీలు తెల్లగా కొత్తవిలాగా మెరుస్తూ ఉంటాయండి. మీరే చూసారు కదా వీడియోని, మీకు కంపల్సరీ యూజ్ అయ్యిద్దని అయితే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చల్లటి వాటర్లో వేసుకుని చక్కగా ఈ విధంగా మనం క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకుని ఒక తడిగి పొడి క్లాత్ పైన వేసుకుని తుడిచేసి మనం చక్కగా హ్యాపీగా పట్టీల్ని పెట్టుకోవచ్చు అనమాట. సో చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది కదండి. ఈ విధంగా పొడి క్లాత్లో వేసుకుని చక్కగా తడి అంతా కూడా దీనికి రఫ్ చేసేసేయాలి. రఫ్ చేశాక మీరు చూడ చూసారా చక్కగా కొత్తవిలాగా అనిపిస్తున్నాయి కదండి. లాస్ట్ ఫస్ట్ టైం వీడియోలో ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎలా ఉందో మీరు చూస్తున్నారు కదా స్టార్టింగ్లో ఇప్పుడు. సో వీడియో మీకు యూజ్ అవుతుందని అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఫాలో అవ్వండి. జస్ట్ ఒక్క పేస్ట్ ఉంటే సరిపోతుంది. చక్కగా వెండి పట్టీలు నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. బయటకు వెళ్ళి టూ త్రీ హండ్రెడ్స్ పెట్టే కంటే ఇంట్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కేటాయిస్తే చక్కగా క్లీన్ అవుతుంది. ఒక పేస్ట్ ఉంటే చాలన్నమాట. సో వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే కొత్త వాళ్ళు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం కంపల్సరీ ఫాలో అవ్వండి friends. Thank you for watching friends. చూసారా కొత్త పట్టీల్లాగా ఎలా మెరుస్తున్నాయో, చాలా చాలా నీట్గా వచ్చాయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది అండ్ ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కొత్త పట్టీల్లాగా మెరిసిపోతున్నాయి కదండి. సో వీడియో నచ్చితే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, please like. Thank you for watching. Bye friends.